ఆంధ్రప్రదేశ్ విషయానికి సంబంధించి అమిత్ షా ఆగ్రహంతోనూ అసహనంతో ఉన్నట్టుగా ఢిల్లీ వర్గాలు చెప్తున్నాయి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీతో బలమైన సీట్లు బార్గెయిన్ చేసి తీసుకునే విషయంలో ఇక్కడికి పంపించిన షెకావత్ కమిటీ రాష్ట్ర నాయకత్వం విఫలమైనని, రాష్ట్ర నాయకత్వం ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఆలోచిస్తూ ఏ సీట్లు ఇస్తే ఆ సీట్లు తీసుకుంటున్నట్టుగా అమిత్ షాకి అనిపించింది. అంతేకాకుండా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఈ ఆరు పార్లమెంటు పది అసెంబ్లీ సీట్లతో రాష్ట్రంలో ఎంతో కొంత గ్రౌండ్ లెవెల్ బలాన్ని పెంచుకుందామని ఆలోచిస్తున్న బీజేపీకి తగిన విధంగా రాష్ట్రంలో ప్రచారానికి సంబంధించిన ప్లాన్ కూడా చేయలేకపోవడానికి కారణం రాష్ట్ర నాయకత్వం అని చెప్పేసి అమిత్ షా అంటున్నారని వార్తలు వస్తున్నాయి. ప్రధానంగా తెలంగాణలో పదిహేడు సీట్లలో పదిహేడు సభలు ప్రధానమంత్రి ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. అంతేకాకుండా అన్నామలై లాంటి పక్క రాష్ట్రాల నుంచి తేజస్వి యాదవ్, అన్నామలై లాంటి పవర్ఫుల్ నాయకులు కూడా తెలంగాణ వచ్చి మీటింగులు చేయాలని చెప్పేసి ఇక్కడ నాయకత్వం ప్లాన్ చేస్తుంది. ఆ రేంజ్లో ఆంధ్రప్రదేశ్లో ప్లాన్ చేయకపోవడం, ఆ రేంజ్లో ప్రచారానికి కావాల్సిన ఏర్పాట్లు చేయలేకపోవటం, ఆ ఉత్సాహం జోషు నింపలేకపోవటం రాష్ట్ర నాయకత్వం వైఫల్యం అన్నది అమిత్ షా ఆలోచనగా తెలుస్తుంది. ఇంకా మళ్ళీ చిట్ట చివరిగా కూడా ఇప్పుడు ఇంకా ఏదో సీటు మార్చమని సిఫార్సులు పంపించడం, ఇవన్నీ కూడా అతని అసహనానికి ఆగ్రహానికి గురి చేస్తున్నట్టుగా తెలుస్తుంది.